నమామీశమీశాన నిర్వాణరూపం.
Hi friends, welcome to Trends Adda Vlogs. ఈ రోజు మన వీడియో ఏంటంటే
బామ్మర్ది ఎంటికలు.
ఇంటికాడ ఇంటికైతే తీసుకొని దుబ్బరాజన్న గుడికి అయితే వెళ్తాం.
నమామీశమీశాన నిర్వాణరూపం.
మేము వెళ్ళే దుబ్బరాజన్న టెంపుల్ దగ్గర అయితే పెద్ద జాతర జరుగుతుంది. రంగుల రాట్నాలు వస్తాయి, అన్నీ వస్తాయి. వీలైతే అవి కూడా మీకు మేము చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. సో వీడియో అయిపోయే వరకు అయితే ఖచ్చితంగా చూడండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక పొద్దుగాల పొద్దుగాల అయితే పిల్లల్ని రెడీ చేసిన మా ఇంటికి వెళ్దామని. ఇవాళ మా చిన్న తమ్ముని కొడుకు వెంట్రుకలు మా ఆయనే కత్తెరేస్తాడు.
ఫ్రెండ్స్, ఈ జీప్ చూడండి, అచ్చ మా జీప్ లెక్క ఉంది కదా. మా జీప్ లెక్క ఉన్నాడు కాదు, ఇది మా జీపే. ఏదైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే పెట్టినాం. మా బామ్మర్లు అయితే ఇద్దరు ఆడుకుంటారు. మా పెద్దమామ కొడుకు, పెద్ద బామ్మర్ది, ఈయన పేరైతే శ్రీయాన్స్, శ్రీయాన్స్, శ్రీయాన్స్. చిన్నమామ కొడుకు పేరైతే అఖిరాన్స్, అఖిరాన్స్, అఖిరాన్స్. ఫ్రెండ్స్, ఈరోజు మా చిన్న బామ్మర్ది ఎంటికలు చూడండి. ఒక చూడు, ఒక చూడు, ఒక చూడు, ఒక చూడు. అరే నేను ఎత్తుకుంటాను.
ఎంటికలు అయితే కంప్లీట్ అయినాయి.
పుట్టెంటుకలు తీసుకొని దేవస్థానానికి అయితే వెళ్తున్నాం. అక్కడ మొక్కులు పెట్టి వంట చేసుకొని తిని వస్తాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేది పెంబట్ల కొండాపురి,
కోనాపూర్, కొండాపూర్ మనది.
ఫ్రెండ్స్, పెంబట్ల కోనాపూర్ ఇదేనా?
ఇదే.
ఫ్రెండ్స్, ఇదే పెంబట్ల కోనాపూర్. జాతర దగ్గరికి అయితే రీచ్ అయినాం. కార్ దగ్గర పార్కింగ్ చేసినాం. ఇప్పుడైతే మేము దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాం.
ఫ్రెండ్స్, రైకల్ జాతరలో బాగా అనుకున్నాం, ఇక్కడ కూడా కొన్ని కొనుక్కున్నాం బొమ్మలు. ఫ్రెండ్స్, ఇక్కడికైతే ఎగ్జిబిషన్ అవుతుంది, కానీ ఇది రాత్రి ఆడతారట.
ఫ్రెండ్స్ చూడండి, ఎగ్జిబిషన్ ఉంది జాతరలో. ఇదైతే రాత్రే యూజ్ చేస్తారట, పొద్దున్నాక బంద్ ఎండకు.
జాతరలో మన సబ్స్క్రైబర్స్ అయితే కలిసారు.
కోనేట్లో నీళ్ళు అల్లుకొని అక్కడి నుండి అయితే దేవుని దర్శనానికి వెళ్ళినాం.
ఫ్రెండ్స్, టెంపుల్ దగ్గరకు అయితే చేరుకున్నాం. ఇంకోటి గోపురం అయితే కడుతున్నారు కొత్తగా.
ఇదే టెంపుల్.
శివరాత్రి రోజు జాగారంకి వచ్చిన భక్తులు అయితే చాలా మంది ఉన్నారు.
మా తమ్ముడు కోడెని కట్టేస్తా అని మొక్కిండు, మొక్కు సమర్పించుకుంటుండు.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు తిరుగుతున్నాం మొత్తం గుడి చుట్టూ.
ఇక ఫ్రీ దర్శనానికి చాలామంది ఉన్నారని టోకెన్ తీసుకొని స్పెషల్ దర్శనానికి అయితే వెళ్ళినాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్పెషల్ దర్శనం అయితే మేము తీసుకున్నాం. ఇప్పుడైతే దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. ఫ్రెండ్స్, దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే బయటనే ఉన్నాం.
ఇక దర్శనం అయితే కంప్లీట్ అయింది. పిల్లలకైతే బొమ్మలు తీసుకుందామని షాప్ల వైపుకి వెళ్ళినాం.
రింగులు చూస్తుండు Kannayya, మరి కొనుక్కుంటాడో లేదో. వైకాల్ జాతరలో అయితే కొనుక్కోలేడు.
పెద్ద పెద్ద ఉన్నాయి అడవి.
చాలా ఎండ కొడుతుంది, ప్రొద్దున్నుండి ఏం తినలేమని చెరుకు రసం అయితే తాగినాం.
అవి గన్నులా ఎంత ఒకటి? రెండు ఎందుకు? ఒక రెండు రెండు. Kannayya, చిన్న Kannayya గన్ను వాటి ఆడుకుంటారట. ఇక రెండు తీసుకుంటారు. ఇద్దరు రెండుకైనా దాన్ని బట్టి కొట్టుకుంటారు.
ఇక మేమైతే ఏ బొమ్మ ఉన్నా కానీ ఫిక్స్ రేట్ ఎక్కడుంటే అక్కడికే పోయి కొన్నాం.
ఆ కన్ను తీసుకో, కన్ను జిట్టి అలాగే ఉంటుంది.
తీసుకో తీసుకో, కన్ను తీసుకో.
ఈ జాతర అయితే 3 రోజులు జరుగుతుంది. మేమైతే సెకండ్ డే వచ్చినాం. బొమ్మలు మాత్రం చాలా వచ్చాయి.
ఇక్కడ 100 రూపాయల వస్తువు అయితే రెండు తీసుకుంటున్నాం. అవి ఉన్నాయి ఇంటికాడ అటువంటి.
అవి ఉన్నాయి, అవి సార్లు.
ఇవైతే ఏమైతుంది, అందులో ఏమైనా వేసుకోవచ్చు ఓపెన్ చేసి. మళ్ళీ రింగులు చూస్తుండు Kannayya, ఇప్పుడన్నా కొంటాడా కొనడా ఇప్పుడు అలా. ఏడికైనా కరబోజ తిండు తప్పది.
దీనికన్నా కొంచెం చిన్నగా ఉన్నాయా? దానికి తీసుకో అన్నా.
అంత
చిన్న ఫ్రెండ్స్, నేనైతే రింగ్ అనుకున్నా, రింగ్ చైన్ అనుకున్నా, రింగ్ అనుకున్నా.
నువ్వేమనుకున్నావు? నువ్వు ఒక చైను రింగు,
రింగ్.
నేను కుంకుమ.
ఇదేమో చిన్న Kannaiyya ఇది, ఇవేమో అల్లులకు.
ఇక సాయంత్రం అయితే తిరిగి ఇంటికి ప్రయాణమైనాం. Thank you friends, thank you for watching.